యూట్యూబ్ చానల్ పెట్టి నేనైతే చాలా కష్టపడ్డాను. ఎందుకంటే నాకు ఫస్ట్లో చాలా తెలియలేదు, తర్వాత తెలుసుకుంటూ కొంచెం కొంచెం మార్చుకుంటూ ఇలా చెప్పాలి, అలా మాట్లాడాలి, ఇలా ఎడిట్ చేయాలి అని ఇలా ఎన్నో విషయాలు తెలుసుకుంటూ videos అయితే చేస్తూ వచ్చానమాట. నేనైతే చాలా సఫర్ అయ్యాను. కొన్నిసార్లు అయితే ఛానల్ క్లోజ్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే చెయ్యలేక అక్కడ నాకు ఏదైనా సరే మనం ఒక వర్క్ చేసామంటే దానివల్ల కొంచెం మనకి ఏదైనా వస్తుంది అంటే చాలా హ్యాపీగా చేస్తామన్నమాట. మినిమం వాటిలో కామెంట్స్ వస్తే కూడా ఓకే మన videos కామెంట్ వస్తుందంటే ఇంకా బాగా చేయాలనేసి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. బట్ నా videos ఎక్కడా కూడా కామెంట్స్ కూడా లేవు. నేను ఫస్ట్లో వీటి ఛానల్ పెట్టి ఫస్ట్లో కూడా అదే చెప్తుండేదాన్ని, మీరు కామెంట్ చేయండి, నాకు అది ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, నేను హ్యాపీగా నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానికి బాగుంటుంది, అదొక బూస్ట్ లాగా పనిచేస్తుంది అని చెప్పి కూడా చాలా videos లో చెప్పున్నాను నేను. అలా కానీ ఎవరు నాకు కామెంట్ పెద్దగా రాలేదు. నిజంగా అది చాలా బాధాకరం నాకు. అందుకనేసి ఇంకా ఎందుకులే అనేసి ఇలా నేనైతే చాలాసార్లు నాకు నేను మోటివేట్ చేసుకున్నా కూడా ఎవరొకరు ఏమి ఇంకా డబ్బు పడలేదా, ఎందుకు వేస్ట్ కదా, ఇలా videos పెడతావు దేనికి, టైం వేస్ట్ కదా, ఇంకేమైనా వర్క్ చూసుకోవచ్చు కదా, ఛానల్ videos పెట్టకపోతే ఏమవుతుంది, ఇలా ఎన్నో క్వశ్చన్స్ అనమాట. ఇలా వాళ్ళందరికీ సమాధానం చెప్పలేక, ఎందులో సక్సెస్ అవ్వలేక, ఛానల్ పెట్టి ఒక్క వీడియో కూడా క్లిక్ అవ్వక, సక్సెస్ అవ్వలేక, ఇక్కడ మోటివేట్ చేయడానికి ఎవరు మంచి కామెంట్స్ పెట్టేవాళ్ళు లేక, ఇలా చాలా అంటే చాలా సఫర్ అయ్యాను నేనైతే. చాలా బాధపడిన టైం కూడా ఉంది. కానీ ఈరోజు అటన్నిటికీ కూడా ఈరోజు నేను చాలా హ్యాపీ అనమాట. ఒకటి మాత్రం నిజం ఫ్రెండ్స్, ఈ డబ్బులు రావడానికి మీరే కారణం. మీ సపోర్ట్ వల్లనే నాకు ఈ డబ్బులు వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నేను మీ Kalpana, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే మీకు అర్థమై ఉంటుంది, thumbnail పైన చూపించాను కదా, అదనమాట విషయం. అలాగే చాలా మందికి డౌట్ అనమాట, యూట్యూబ్ చానల్ పెడితే డబ్బులు వచ్చేస్తాయా, ఒక వీడియో పోస్ట్ చేస్తే సరిపోతుందా, మనకి ఆ వీడియో ద్వారా డబ్బులు వస్తాయి కదా అనేసి అనుకునే వాళ్ళు ఉన్నారు. ప్లస్ ఛానల్ పెట్టి ఇంకా montisation కాలేదని చెప్పి మనకి ఎప్పుడు డబ్బులు వస్తాయని ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. అలాగే ఛానల్ పెట్టి montisation అయిన తర్వాత కూడా డబ్బులు రాక ఇంకా డబ్బులు పడలేదు అనేసి ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు నిజంగా పెట్టే ప్రతి వీడియోకి డబ్బులు వస్తాయా, లేకపోతే కొన్ని videos కే డబ్బులు వస్తాయా, ఎలా డబ్బులు వస్తాయి, ఛానల్లో మనకి ఎలా తెలుస్తుంది, ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో మీకు కూడా ఏ వీడియోకి బాగా డబ్బులు వస్తున్నాయి అనేది నేను చెప్తాను. అది ఖచ్చితంగా మీ అందరికీ తెలుస్తుంది. ఇది ఎవరు చెప్పుంటారు ఇంతవరకు యూట్యూబ్లో, నేను మీకు చెప్తున్నాను ఏ వీడియోకి ఎక్కువ డబ్బులు వస్తాయి మీ అసలు అనేది మీకు తెలుస్తుంది. నేను ఈ వీడియో మధ్యలో చెప్తా, ఎక్కడ స్కిప్ చేయమాకండి. పెట్టిన తర్వాత నేను ఎలా అయితే ఫేస్ చేశానో ఆ ప్రాబ్లమ్స్ మీరు కూడా ఫేస్ చేశారా లేదా కింద కామెంట్ చేయండి. నేను ఛానల్ పెట్టిన తర్వాత ఒక 1 మంత్ గడిచే వరకు అందరూ కూడా బాగా పెడుతున్నావు బాగా పెడుతున్నావు అనేసి అయితే అన్నారు. తర్వాత 1 మంత్ తర్వాత స్టార్ట్ చేశారనమాట.
డబ్బులు వస్తున్నాయా, పడ్డాయా, ఇప్పుడు ఎన్ని videos పెట్టావు, ఏదో పెట్టినట్టున్నావు కదా, నెల నుంచి పెడుతున్నావు కదా, ఒక్కొక్క వీడియోకి ఎంత వచ్చినాయి, ఎన్ని డబ్బులు పడ్డాయి అనేసి ఇలా అయితే ఎన్ని క్వశ్చన్స్ వేస్తారో నిజంగా నాకు ఏం చెప్పాలో అర్థం కాదనమాట. ఛానల్ పెట్టే వరకు నాకు తెలియదు, పెట్టిన తర్వాత తెలుస్తుంది అనమాట. తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ గెయిన్ అవ్వాలి, తర్వాత 4000 వాచ్ టైం కంప్లీట్ అవ్వాలి, ఇది అయిన తర్వాతే మనకి montisation అనేది అవుతుంది, ఆ తర్వాత మనకి డబ్బులు వస్తాయి అనేది మనకి ఈ ఛానల్ పెట్టిన తర్వాత తెలుస్తుంది. కానీ చూసే వాళ్ళకి, మన ఇంటి పక్కన వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకి కూడా చాలా వరకు తెలియదు అనమాట. తెలియక ఛానల్ రోజు videos పెడుతున్నావు కదా, ఇంకా డబ్బులు పడలేదా, ఇంకా డబ్బులు రాలేదా, ఇంకెప్పుడు వస్తాయి డబ్బులు, ఇలా అయితే అడుగుతుంటారనమాట. పెట్టిన తర్వాత నాకంటే కూడా నా చుట్టూ ఉండేవాళ్ళు అడిగే క్వశ్చన్ ఒక్కటే, డబ్బులు వచ్చినాయా, ఎంత వచ్చినాయి, ఒక్కొక్క వీడియోకి ఎంత వచ్చినాయి, ఇదే మాట. కానీ అసలు డబ్బులు రావాలంటే యూట్యూబ్లో ఎంత కష్టపడాలో అనేది ఎవరికీ తెలియదు. కష్టం లేకుండా యూట్యూబ్లో అయితే పైసలు ఊరికే రావు. నేను వాళ్ళని చూసి వీళ్ళని చూసి అయితే ఛానల్ పెట్టేశాను. పెట్టిన తర్వాత అర్థమైందనమాట, వాచ్ టైం కంప్లీట్ అవ్వాలి, తర్వాత సబ్స్క్రైబర్స్ రావాలి, ఆ తర్వాత ఎటువంటి ఇష్యూ ఉండకూడదు. యూట్యూబ్లో ఏదన్నా కాపీరైట్ స్ట్రైక్ అలాంటివి ఉన్నాయంటే అందరితో ఛానల్ క్లోజ్ చేసేస్తుంది అనమాట. YouTube డబ్బులు ఇవ్వదు, ప్రాబ్లం చెప్తుంది, ఇది నీ ప్రాబ్లం కాబట్టి నీకు మేము montisation చేయము, డబ్బులు రావని చెప్పేస్తుంది. చక్కగా మెసేజ్ పెడుతుంది YouTube. అది చూసేసి అప్పటి వరకు మనం ఎన్ని వీడియోలు చేసినా వేస్ట్ అనమాట. కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మనం పెట్టే వీడియో కూడా మంచిగా పెట్టాలి, దాంట్లో ఎటువంటి కాపీరైట్ స్ట్రైక్ రాకుండా పెట్టాలి, అంటే వేరే వాళ్ళ కంటెంట్ పెట్టకూడదు, మన ఓన్ కంటెంట్ పెట్టాలి, మనం బాగా సాంగ్స్ అలాంటివి యాడ్ చేయకూడదు. ఇలా చాలా ఉంటాయి అనమాట రిస్ట్రిక్షన్స్. అవన్నీ చూసుకొని మన వీడియో పోస్ట్ చేయాలన్నమాట. ఇలా చేసి అలా వాచ్ టైము అండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత YouTube ఓకే, మీ ఛానల్లో ఎటువంటి ఇబ్బందికరమైన videos లేవు, మంచిగా ఉంది, మీకు montisation ఇస్తున్నాను అని చెప్పి స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇక అక్కడ నుంచి ఎప్పుడైతే మనకు అయ్యిందో అక్కడి నుంచి ఎవరైతే వ్యూవర్స్ మన వీడియో చూస్తారో అప్పుడు మనకి డబ్బులు స్టార్ట్ అవుతాయి. దానికి ముందు మనం ఎన్ని videos పెట్టినా కూడా వాటికి ఒక్క రూపాయి కూడా రాదు. మళ్ళీ ఆ వీడియోస్ని ఎప్పుడైతే montisation అయ్యిందో ఆ తర్వాత మళ్ళీ చూసారనుకో, సెకండ్ టైము ఆల్రెడీ చూసిన వీడియోని వాళ్ళు సెకండ్ టైం మళ్ళీ చూస్తే అప్పుడు ఆ వీడియోకి డబ్బులు పడతాయి అన్నమాట. ఇలా డబ్బులు అయితే వస్తాయి. నాది montisation అయిపోయిందని చెప్పంగానే నువ్వు ఇన్ని videos పెట్టావు కదా, వాటన్నిటికీ ఎన్ని డబ్బులు వచ్చినాయి అనేసి అయితే ఎంతమంది క్వశ్చన్ చేశారో వాళ్ళకి నేను ఏం చెప్పాలో అర్థమే కాలేదనమాట. ఎంతమంది చెప్తాం, ఒకరికి ఇద్దరికంటే ఇలా ఉంటుందని చెప్తాం, ప్రతిదీ వివరించి చెప్పలేం కదా. అలా ఎంతమంది అడిగారు, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరూ ఫ్రెండ్స్ అందరూ అదే మాట, montisation అయిపోయింది కదా, ఇన్ని videos పెట్టినావు కదా, ఎంత డబ్బులు వచ్చినాయి. డబ్బులు రావండి. ఎప్పుడైతే అయ్యిందో అక్కడి నుంచి పెట్టే వీడియోలకి మీరు పెట్టిన పాత వీడియోల్ని ఆ తర్వాత ఎప్పుడైతే montisation తర్వాత చూస్తారో అప్పుడు దానికి ఆ వ్యూస్కి డబ్బులు వస్తాయన్నమాట. అప్పటి వరకు ముందు పెట్టిన ఏ వీడియోకి డబ్బులు రావు. ఇదైతే మీ క్లారిటీ అర్థమైంది అనుకుంటున్నాను, ఎందుకంటే నన్ను చాలామంది క్వశ్చన్ చేశారు, అందుకే ఈ విషయాన్ని మీకు ఈ వీడియోలో చెప్తున్నాను.
ఎవరైతే ఇలా క్వశ్చన్ చేస్తారో వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఆ తర్వాత డబ్బులు వస్తాయి. అప్పటి వరకు నువ్వు ఎన్ని videos పెట్టినా కూడా దానికి పైసా కూడా రాదు. అందరూ కూడా videos చాలా చూస్తుంటారు YouTube లో, డబ్బులు సంపాదించుకోవచ్చు, ఛానల్ పెట్టి మీరు కూడా పెట్టుకొని సంపాదించుకోండి, YouTube లో డబ్బులు వస్తున్నాయి అని చెప్పి videos అయితే మీరు చాలా videos చూసుంటారు. వాటిని చూసి ఓకే మనం కూడా ట్రై చేద్దామని ఛానల్ పెట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళకి montisation అవ్వక ఇంకా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు. montisation అయ్యి ఇంకా డబ్బులు పడలేదనేసి ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు. మీకైతే నేను ఒక సజెషన్ చేస్తున్నాను, ఎవరైతే montisation అయ్యి డబ్బులు ఇంకా రాలేదు అనేసి ఎదురు చూస్తున్నారో మీరు మాత్రం ఏం చేయాలంటే ఫస్ట్ మీ videos ని చూసే వ్యూవర్స్ బయటికి వెళ్ళకుండా, అంటే మీ వీడియో మినిమం ఒక 5 minutes video పెట్టారంటే అందులో మినిమం మీరు ఒక 3 నిమిషాల వీడియో, 3 minutes video అనేది కంపల్సరీగా వాళ్ళు బయటికి వెళ్ళకుండా కంటిన్యూగా ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసేలాగా మీరు ఆ వీడియోని రెడీ చేసి పెట్టండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అలాగే మీరు ఇలా కానీ పెట్టినారంటే ఖచ్చితంగా మీ డబ్బులు అనేది కన్ఫాము. అలాగే ఎవరైతే ఛానల్ పెట్టి ఇంకా montisation కాలేదు అనేసి ఎదురు చూస్తున్నారో మీరు కూడా అంతేనండి. ఖచ్చితంగా వీడియో అయితే మీరు ఒక 5 minutes video పెట్టారంటే 3 minutes video అన్న చూసేలాగా, అలాగే అవతలి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేగా కంటెంట్ మీరు ఏది తీసుకున్నా కూడా ఒకటి హ్యాపీగా వాళ్ళు నవ్వుకునేలాగన్నా ఫన్నీగా ఉండే వీడియో అన్నా పెట్టాలి. లేదా మీ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమైనా ఉంటే కూడా ఓపెన్గా మా ప్రాబ్లం ఇది అనేసి మీరు ఓపెన్గా చెప్తా వీడియో చేయటం వల్ల కానీ, లేదంటే అవతల వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే అంటే ఆడియన్స్కి యూస్ఫుల్ అయ్యేలాగా వాళ్ళకి ఉపయోగపడే ఏదైనా కంటెంట్ ఇంట్లో కానీ ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ వాళ్ళకి ఉపయోగపడే చిన్న చిన్న టిప్స్ కానీ అలాంటివన్నీ కూడా మీరు పెట్టినట్లయితే ఖచ్చితంగా మీకు montisation అయితే అవుతుంది. ఎందుకంటే ఒకటి అలాంటివి అయితే త్వరగా సజెషన్ చేస్తారు. YouTube సజెషన్ చేస్తుంది అంటే అది ఎలాంటి videos చేస్తుందంటే ఎవరు పెట్టని విధంగా డిఫరెంట్గా కంటెంట్ చేసినప్పుడు, లేదంటే అందరిలా కాకుండా మనం కొంచెం డిఫరెంట్గా చూపించినప్పుడు ఆ videos ని ఎక్కువగా మందికి సజెషన్ చేస్తుంది. అందరు పెట్టేవి మనం తీసుకొచ్చి పెట్టినామంటే ఆ వీడియోని పెద్దగా రీచ్ అవ్వవు, సబ్స్క్రైబ్ చేసుకోరు, ప్లస్ వాచ్ టైం రాదు, మీ ఛానల్కి montisation అవ్వదు. అంటే మనకి వస్తేనే కదా montisation అవుతుంది కాబట్టి రాదనమాట. ఎవరైతే montisation అవ్వలేదు అనేసి ఏదో చూస్తున్నారో అవ్వాలి త్వరగా అనేసి ఇలా డిఫరెంట్ కంటెంట్ అయితే తీసుకోండి, త్వరగా అవుతుంది. అందరు పెట్టే చికెను మటను అలా కాకుండా దాన్ని చేసే విధానం కూడా డిఫరెంట్గా ఉండాలి, అప్పుడు ఇప్పటివరకు ఎవరు పెట్టనట్టుగా ఉండాలి. అలా ఉంటేనే తొందరగా రీచ్ అవుతుంది అనమాట. ఇలా పెడితే ఖచ్చితంగా రీచ్ అవుతుంది. సెకండ్, montisation అయ్యి డబ్బులు రాలేదంటే మన వీడియోని మధ్య మధ్యలోనే స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. 5 minutes వీడియోని 2 minutes skip చేసి వెళ్ళిపోతున్నారంటే దానికి డబ్బులు పడవు. అసలు ఇంతకీ నాకు డబ్బులు వచ్చింది మీకు చూపించలేదు కదా, ఇదనమాట. అన్ని 500 రూపాయల నోట్లు. బట్ మనం చెప్పకూడదు, YouTube లో రూల్ అనమాట, ఎంత అమౌంట్ వచ్చిందని చెప్పకూడదు.
వచ్చి అయిపోయింది, 2 months అయింది. బట్ నాకు వీడియో చేసే టైం లేక నేను వీడియో చేయలేదు. ఇప్పుడు 2 months అయింది వచ్చి, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ డబ్బులు ఎంత వచ్చి ఉంటాయి, ఎంత వచ్చి ఉంటాయి కామెంట్ చేయండి కింద. నేను లాస్ట్లో చెప్తా, వీడియో లాస్ట్లో ఎంత వచ్చినాయి అనేది. ఇవైతే అన్ని 500 నోట్లు ఇంతైతే వచ్చినాయి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా ఛానల్ పెట్టాలి అనుకుంటే వాళ్ళకి నాది ఒకటే సజెషన్, ఛానల్ పెట్టండి, కానీ ఇదే పనిగా చేయకండి. అంటే ఛానల్ పెట్టేసి యూట్యూబ్ ఛానల్ మీద డబ్బులు సంపాదించాలి, ఇదే వర్క్ చేయాలనేసి దీనిపైనే ఉండకండి. మీ వర్క్ ఇంతకుముందు ఏదైనా చేస్తుంటే ఆ వర్క్ చేసుకుంటూ పార్ట్ టైం జాబ్ అంటారు చూడండి, అలాగా మీరు యూట్యూబ్లో డబ్బు సంపాదించడానికి videos పోస్ట్ చేస్తూ అలా ట్రై చేయండి. కానీ మీరు చేసే వర్క్ని పక్కన పెట్టేసి మాత్రం యూట్యూబ్లోకి వచ్చేయమాకండి. ఎందుకంటే ఇక్కడ డబ్బులు వస్తాయి అంటే కొన్నిసార్లు మన లక్కును బట్టి డబ్బులు కూడా వస్తాయన్నమాట. మన కష్టానికి కూడా తొందరగా డబ్బులు రావు, చాలా టైం తీసుకుంటుంది, మనం చాలా కష్టపడాలి. ఎందుకంటే వ్యూవర్స్ అందరికి కూడా మనం పెట్టే videos నచ్చాలి, వాళ్ళందరికీ నచ్చితేనే మనకి డబ్బులు వస్తాయన్నమాట. కాబట్టి అచ్చం దీని మీద దీంట్లో ఏముంది వచ్చేసినాయి కదా, నేను కూడా videos పెట్టి సంపాదించేస్తాను అలా అనేసి మీరు చేసే వర్క్ని మానుకొని యూట్యూబ్ ఛానల్ పెట్టి ట్రై చేయకండి. ఇది ఒక luck లాగా అనమాట. కొన్నిసార్లు వస్తాయి, ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రాకుండా పడేస్తుందో తెలియదు. ఇది ఒక పార్ట్ టైం జాబ్ లాగా చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. ఉపయోగపడదని చెప్పను, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఛానల్ పెట్టి మీరు కష్టపడి మీ యొక్క టైంలో కొంచెం టైం కేటాయించి మధ్య మధ్యలో videos పెడుతూ మీ వర్క్ చేసుకుంటున్నారంటే ఇది ఒక రోజు నాటికి మీకు ఏదో ఒక అవసరానికి అయితే ఉపయోగపడతాయి. ఇది ఉపయోగమే, కానీ అచ్చం ఇలా ఇదే పని అయితే చేయకండి. అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. చాలా మందికి ఒక డౌట్ ఉంది, ఇప్పుడు నేను ఒక 500 videos పెట్టాను అనుకోండి, ఒక్కొక్క వీడియోకి ఎన్ని డబ్బులు వచ్చినాయి అనేసి చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు డబ్బులు వచ్చినాయి అని చెప్తే వాళ్ళు అడిగింది అదే, ఒక్కొక్క వీడియోకి ఎంత వచ్చినాయి, 500 వీడియోలు పెట్టావు అనేసి ఇలా కూడా అడిగారనమాట. మీ అందరికి కూడా ఒక సీక్రెట్ చెప్తున్నాను, ఇది ఇంతవరకు ఎవరు చెప్పుండరు. ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో నా videos చూసేవాళ్ళైనా వేరే వాళ్ళ videos చూసేవాళ్ళైనా, మీరు ఏ ఛానల్ అయితే చూస్తున్నారో ఆ ఛానల్లో వాళ్ళకి డబ్బులు వస్తున్నాయా రావడం లేదా, ఏ వీడియోకి బాగా వస్తున్నాయి అనేది నేను చెప్తాను. ఇప్పుడు మీరు videos చూస్తున్నారనుకోండి, దాని కింద కామెంట్స్ వస్తాయి కదా, ఒక్కొక్క వీడియోకి ఎంతో కొంత కామెంట్స్ అయితే వస్తాయి. ఒక 1000 కామెంట్స్ వస్తాయి, 500 కామెంట్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి. వ్యూస్ ఎక్కువగా ఉండి కింద కామెంట్లు కూడా అలాగే ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఆ వీడియోకి డబ్బులు బాగా వస్తాయని అర్థం. అలాగే వ్యూస్ వచ్చి కింద కామెంట్ తక్కువగా ఉన్నాయి అనుకోండి, దానికి కొంచెం డబ్బులు తక్కువగానే వస్తాయి. కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి అంటే ఖచ్చితంగా దానికి money అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది ఆ వీడియోకి అని అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు చెక్ చేసుకోండి, కావాలంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అడిగి చూడండి. ఎక్కువ కామెంట్స్ వచ్చి దానికి ఎక్కువ కింద కామెంట్లో పెడుతూనే ఉన్నారంటే ఖచ్చితంగా ఆ వీడియోకి డబ్బులు ఎక్కువ పడుతున్నాయని అర్థం. ఎంత అనేది నేను చెప్పకూడదు కాబట్టి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే అడుగుతారనమాట. ఇప్పుడు నేను చాలా videos పెట్టాను, బట్ నాకు ఆ ప్రతి వీడియోకి నాకు డబ్బులు పడలేదు. ఇప్పుడు ఈ డబ్బులు ఎన్ని videos వచ్చినాయో తెలుసా అండి? నేను ఎన్ని videos పెట్టానో నాకు గుర్తులేదు, కానీ నన్ను అడిగారనమాట ఎన్ని videos ఈ డబ్బులు వచ్చినాయని. నా వీడియోలో ఇప్పుడు వరకు నేను పెట్టిన వీడియోలో గట్టిగా ఒక 4 వీడియోలకు 5 వీడియోలకు ఈ డబ్బులు వచ్చినాయి. మరి మిగతా videos అన్నీ మీరే ఆలోచించండి. మిగతా videos అన్నీ 4-5 వీడియోలకి ఈ డబ్బులు వచ్చినాయి. మిగిలిన videos నేను ఒక 500 పెట్టాను అనుకోండి, ఇంకా ఎక్కువ పెట్టినట్టున్నాను, చూడలేదు. బట్ ఈ వీడియో చేసేటప్పుడు నేను చూసుకొని ఉండాలి, చూడలేదు, షేర్ చేస్తున్నాను. బట్ నేను పెట్టే అన్ని వీడియోల్లో నాకు 4 వీడియోలకు మాత్రమే వచ్చినాయి, మిగతా ఏ వీడియోకి డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదంటే ఆ వీడియోలు రీచ్ అవ్వలేదు. రీచ్ అయినా కూడా చూసిన వాళ్ళు అలా చూసి వెళ్ళిపోయారు. ఎందుకు కామెంట్స్ పెడితే డబ్బులు వస్తాయి అని చెప్తున్నానంటే, కింద కామెంట్ చేస్తున్నారంటే వాళ్ళు ఆ వీడియోని ఎండ్ వరకు చూసి ఉండాలి. లేదా మినిమం వాళ్ళు ఒక వీడియోని 60% ఏదైనా చూసి వాళ్ళు దాని మీద ఒక అవగాహనతో కింద కామెంట్ చేస్తారు. ఎస్ సార్, మీరే చెప్పండి అవునా కాదో. ఏ వీడియోనైనా సరే మనము ఒక కామెంట్ చేస్తున్నాము అంటే ఫస్ట్ ఆ వీడియోని మినిమం ఎంత కొంత చూసిన తర్వాత మనకంటూ ఒక ఐడియా చేసుకుని ఓకే దీనికి కామెంట్ చేయాలి అనేసి మనం చేస్తాము. అది బ్యాడ్ వీడియో కావచ్చు, గుడ్ వీడియో కావచ్చు, బాధనే అంటే కొంతమంది బాధతో ఏడ్చే వాళ్ళు వీడియో పెడుతుంటారు, కొంతమంది హాస్యంతో నవ్వించే వీడియోలు పెడుతుంటారు, కొంతమంది బాధ కొంచెం అసభ్యకరమైన videos పెడుతుంటారు, వాళ్ళని తిడుతుంటారు, కింద కామెంట్స్లో తిడుతుంటారు కదా, తిడతా కూడా కామెంట్లు పెడతారు. మీరు గమనించారు లేదో, తిట్టి చాలామందిని ఆ వీడియోలు చూసి తిడతా కూడా కామెంట్లు పెడతారు. అలా కామెంట్లు పెడుతున్నారు అంటే మినిమం ఆ వీడియోని వాళ్ళు ఒక 100%లో 60% ఆ వీడియోని చూసేసి ఉంటారు. వాళ్ళు చూస్తేనే కామెంట్ చేస్తారు. ఊరికే స్టార్టింగ్లో చూసేసి కింద కామెంట్ చేసి వెళ్ళిపోరు. ఏంటి నెక్స్ట్ ఏం చెప్తున్నారు, ఏం జరిగిందని అన్నీ అనలైజ్ చేసుకొని వాళ్ళు కింద కామెంట్ పెడతారు. ఇలా కామెంట్ పెడుతున్నారంటే ఆ వీడియోని వాళ్ళు ఎక్కువ టైం వాచ్ చేశారని అర్థము, వాళ్ళు వీడియోని పూర్తిగా చూసారని అనుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఆ వీడియోకి ఎక్కువ money అనేది జనరేట్ అవుతుంది, డబ్బులు ఎక్కువ వస్తాయి ఆ వీడియోకి. అదనమాట విషయం. ఇప్పుడు నా ఛానల్లో కూడా కొన్ని videos కామెంట్స్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని videos కామెంట్సే లేవు, వ్యూస్ లేవు, వ్యూస్ ఉన్న కామెంట్ లేదు. అంటే ఎవరో క్లిక్ చేసి చూసారు, వెళ్ళిపోయారు, కింద కామెంట్ వేయలేదంటే అర్థం ఏంటి? ఆ వీడియోకి కామెంట్ రాలేదంటే చూసే ఆడియన్స్ ఫుల్గా చూడలేదని అర్థం. That's all. అర్థమైపోయింది కదా మీకు? అదనమాట. వ్యూవర్స్ ఎవరైనా నన్ను చాలామంది అడుగుతున్నారు, అన్ని videos పెట్టావు కదా, ఒక్కొక్క వీడియోకి ఎంత వచ్చినాయంటే అర్థం ఇది. ఈ డబ్బులు వచ్చింది ఒక 4 వీడియోలకే, మిగతా వీడియోలన్నీ ఏమనుకోవాలి, అంత కష్టపడి చేస్తున్నాం కదా ఆ videos అన్నీ, మరి ఆ videos అన్నీ వేస్టేనా అనేసి మీకు డౌట్, నాకు కూడా డౌట్ ఉంది. బట్ ఆ videos అన్నీ వేస్ట్ కాదు. మనం మంచి కంటెంట్ చేస్తున్నాం అనుకోండి, మంచి videos చేసామనుకోండి, ఈరోజు అవి క్లిక్ అవ్వకపోవచ్చు. మనం ఛానల్లో ఒకటో రెండు videos మంచిగా రీచ్ అయ్యి ఉంటాయి కదా, వాళ్ళు అవి చూసినప్పుడు వస్తారనమాట. వచ్చి ఇంకా ఏం videos పెట్టారు, ఇంత మంచి వీడియో పెట్టారు, ఇంకా మిగతా ఏం videos మంచి videos పెట్టుంటారు అనేసి అలా ఛానల్లోకి వచ్చి ఆ videos కూడా చూసినారంటే వాళ్ళకి అవి నచ్చుంటాయి. ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క వీడియో నచ్చుతుంది. అలా నచ్చిన వాళ్ళు ఆ వీడియోని పూర్తిగా చూసుకుంటే వెళ్ళారంటే అప్పుడు మనకు కొద్ది కొద్దిగా ఎక్కువ అమౌంట్ రాకపోయినా కొంచెం కొంచెం వాటికి కూడా డబ్బులు అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇలా డబ్బులు పడతాయి. మిగతా videos కూడా వేస్ట్ కాదు, కాకపోతే మనకు వెంటనే వాటికి డబ్బులు రాలేదనమాట. అది నాకైతే ఇవి 4 వీడియోలకి వెంటనే డబ్బులు పడ్డాయి. అవన్నిటికి కూడా కామెంట్స్ కూడా మస్తున్నాయి, కావాలంటే చూడండి మీరు. ఇది డబ్బులు ఏ వీడియోకి పడతాయి అంటే ఏ వీడియో పడతాయి మీకు అర్థమై ఉంటుంది ఇప్పుడు. అదనమాట సంగతి. ఈరోజు ఈ వీడియో అయితే నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. Thank you so much friends, మీ అందరి సపోర్ట్ వల్లనే నాకు money అయితే వచ్చిందనమాట. Thank you so much friends. ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వీడియో అయితే పెట్టేసాను అనమాట. ఇక ఇవి ఎంత వచ్చినాయో చెప్పాలి కదా, మర్చిపోయాను. ఇది మా పాపకి రీసెంట్గా ఒక డ్రెస్ తీసుకున్నాను అనమాట. ఆ డ్రెస్ అయితే చాలా బాగుంది. ఆ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అని చెప్పారు. ఓకే తీసుకుందాం అనుకున్నాను. బట్ ఈ డబ్బులతో తీసుకోవాలి ఆ డ్రెస్ అనుకుంటే నేను ఒక 9 డ్రెస్సులు తీసుకోవచ్చు అనమాట. అదనమాట సంగతి. అంత వచ్చినాయి, మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నాకైతే ఈ videos పెట్టిన తర్వాత YouTube గురించి చాలా అర్థమైపోయింది. బట్ నా videos కూడా కొన్ని క్లిక్ అవుతున్నాయి, కొన్ని క్లిక్ అవ్వడం లేదు. ఇది ఒక ఏమంటారు ఒక luck అనమాట. కొన్ని లక్కీగా వస్తున్నాయి, కొన్ని luck లేకపోతున్నాయి అనమాట. కాబట్టి మనకి మంచి videos మనం ట్రై చేద్దాము, ఆడియన్స్కి ఇంట్రెస్ట్గా ఉండేలాగా పెట్టడానికి ట్రై చేద్దాము. వాళ్ళు కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నచ్చాలని, మీకు ఉపయోగపడే videos పెట్టాలనేసి అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా వాచ్ చేయండి. మరొక వీడియోని మళ్ళీ కలుసుకుందాం. Thank you so much friends, ఇప్పటివరకు వాచ్ చేసినందుకు. Bye, take care.